హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, మా ప్రాంతంలోనైతే పెద్ద వృక్షం పడిపోయింది ఫ్రెండ్స్. రోడ్డు మధ్యలో కరెంట్ లైన్లో పడిపోయింది అనమాట. చాలా పెద్దది. నిన్నటి భారీ వర్షాలకి పెద్ద చెట్టు కూలిపోయింది. ఇదిగోండి, మన వాళ్ళైతే దొర్లిస్తున్నారు, చాలా ఇబ్బంది పడుచు దొర్లిస్తున్నారు అనమాట. పట్టుకున్నారు, కూర్చున్నారు. రోడ్లో పడిపోవడం బట్టి, అంటే ఆ సమయానికి బండ్లు ఏది రాలేదు కాబట్టి ఏ ప్రమాదం జరగలేదు. ముందుగానే జస్ట్ ముందుకు వచ్చారట బండి, ఆ తర్వాత పడ్డదంట. దేవుని దయ వల్ల వారు, మరి దేవుని కృపను బట్టి
నాగేశన్ ఒక్కడే తీసేస్తాడా ఇది దుక్క ఎంత మాత్రం?
ఇదిగోండి, చాలా పెద్ద వృక్షము. మన వారైతే కష్టపడుతూ దొర్లిస్తున్నారు. ఎటువంటి ఇదిగోండి, వైర్ ఇక్కడ తెగి పడిపోయింది. ఇది కరెంటు స్తంభం అనమాట. పెద్ద వృక్షం పడడం బట్టి వంగిపోయింది అనమాట స్తంభం అంతా కూడా. చూసారండి, ఇది గిరిజన ప్రాంతంలో ఇటువంటి సహజం అండి. మీరు కూడా గిరిజన ప్రాంతంలో నివసిస్తున్న వారైతే, ఇటువంటి ఇబ్బందులు పడుచున్న వారైతే కామెంట్స్లో రాయండి, కామెంట్స్లో తెలియజేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే అన్ని ఛానల్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ మీద క్లిక్ చేసి మొత్తం ఛానల్ కూడా చూడండి. అదిగోండి, చూసారండి. గిరిజన ప్రాంతంలో ఇటువంటి ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే కరెంటు స్తంభాలు అలాగే రోడ్ల మధ్యలో కూడా ఇలాగ పడిపోతూ చాలా ఇబ్బంది పెడుతుంటాయి మాకైతే. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు కానీ, గాలి వర్షాలు, తుఫాను వచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతుంటాం అనమాట మేమైతే. ఇదిగోండి, చాలా బాగా దొర్లిస్తున్నారు ఫ్రెండ్స్.
లేపు, లేపు, లేపు.
మీరైతే గిరిజన ప్రాంతం వాళ్ళైతే, గిరిజనలో ఉండేట్టు నివసిస్తున్న వారైతే మీరు ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మీ లైక్ మాకు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేయాలని మనవి చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఉదయం నుంచి చాలా పెద్ద వర్షం పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం తగ్గింది. ఆ టైంలో అయితే తగ్గినప్పుడు సాయంకాలం 5:30 గంటలకు అనమాట. 5:30 గంటలకి తగ్గడం బట్టి లైన్ క్లియర్ చేసి, కుక్క దొర్లించేసి లైన్ కట్టించాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.
స్కూటీ కాడెత్తే.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి.
కొనేద్దాంలే, మా అత్తతో కొనిచ్చేస్తాం.
చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. Okay, bye.